మన ఇద్దరం తడి బట్టల మీద కూర్చొని నువ్వు కోరిన దేవుడి ముందు నీ బిడ్డల్ని, నా బిడ్డల్ని, నీ నీకు అనుంగ శిష్యుడిగా వత్తాసు పలుకుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి బిడ్డల్ని కూడా రమ్మను. నీ కాలేజీ, నీ కళ్యాణ మండపం నువ్వు తీసుకుంది, నీ కళ్యాణ మండపం ground floor parking, first floor కళ్యాణ మండపం, సెకండ్ ఫ్లోర్ డైనింగ్. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న పార్కింగ్లో నువ్వు ఈరోజు డైనింగ్ పెట్టుకొని కళ్యాణ మండపం కడితే ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీకి నువ్వు ట్యాక్స్ కట్టాల్సి ఉంటే ఇరవై రెండు వేలకు ట్యాక్సీలు కట్టి నీదొక స్థాయి, నీదొక బుద్ధి, నీదొక మంచితనం, నీదొక ఉత్తముడు అంట. దేంట్లో ఉత్తముడు? కాకాని గోవర్ధన్ ఎస్వి రంగారావు నటనలో ఉత్తముడు, ఈయన కమల్ హాసన్లో ఈయన ఉత్తముడు. వీళ్ళిద్దరంటే ఉత్తములంటే ఈయనకు ఆయనకి ఈయన, ఈయనకి ఆయన సర్టిఫికేట్. ఎందుకంటే ఇద్దరు లిక్కర్లో జనాలు చంపినటువంటి వ్యక్తులు. వీళ్ళు కావలికి వచ్చి కావలి ప్రజల గురించి, కావలి ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందా?